లక్ష్మణ జానకి యూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మన ఈ గోదావరిఖని పట్టణంలో గల గంగానగర్ ఉదయనగర్లో శ్రీ భక్తాంజనేయ మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర ధ్వజ శిఖర ప్రతిష్టాపన మహోత్సవాలు ఈ నెల పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు బుధవారం నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం వరకు కన్నుల పండుగగా ఇక్కడ ప్రతిష్టాపన మహోత్సవాలు జరిగాయి. ఈ రోజు ఆఖరి రోజు. ఈ రోజు ఉదయం నుండి కూడా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. గర్తన్యాసము, బీజన్యాసము, ధాతున్యాస, రత్నన్యాస కార్యక్రమాలు, ఆ తర్వాత హోమాలు, రుద్ర హోమము, మన్యుసూక్త హోమము, పంచసూక్త హోమాలు, మంటప దేవతా హోమాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత ఈరోజు ఆంజనేయ స్వామి మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర ధ్వజ శిఖర ప్రతిష్టాపన మహోత్సవాలు, ఆ తర్వాత భక్తులందరినీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలన్నీ కూడా మూడు రోజులు అంగరంగ వైభవపేతంగా మన యొక్క గోదావరిఖని పట్టణంలో గల గంగానగర్ ఉదయనగర్ లో చాలా బ్రహ్మాండంగా జరిగాయి. భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా రామనామ స్మరణతో అంతా కూడా ఆలయమంతా కూడా మారుమరుగింది. కలవు కపి వినాయక అన్నారు. కలియుగంలో ఆంజనేయుణ్ణి మహాగణపతిని ఆరాధిస్తే శీఘ్రమైన ఫలితాలు లభిస్తాయని మనకు ధర్మశాస్త్రాలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ కాలనీలో అభయాంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అభయాన్ని ఇచ్చేసినటువంటి ఆంజనేయుడు, మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేర్చేటువంటి ఆంజనేయుణ్ణి ఈ యొక్క కాలనీలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. అందరికీ కూడా అభయాంజనేయ అనుగ్రహం అందరి సకల భక్తులందరి పైన ఉండాలని మేము కోరుకుంటూ శుభమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సనాతన ధర్మ కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శుభం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రఘు జరగండి, జరగండి. అటు రఘు జరుగు, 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 జరగండి, జరగండి, జరగండి. మామ జరుగు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్, జై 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 శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఓం ఏ భూతా ప్రచరంతి దివానక్తం బలిమిచ్చంతో విదుదస్య ప్రేష్యాః. తేభ్యో బలిం పుష్టి కామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు స్వాహ. గట్టి మేళం. ఓం ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః విషే విశ్వాయ సూర్యః చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్షగం సూర్య ఆత్మా జగతస్తస్పృశశ్చ. ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది. అందరూ కూడా దూరంగా ఉండాలి. దూరంగా ఉండండి. అందరూ కూడా అందరూ కూడా దూరంగా ఉండండి. అందరూ దూరంగా ఉండండి. జాగ్రత్త, దూరంగా ఉండాలి అందరూ. అందరూ దూరంగా ఉండండి. సత్యనారాయణ దూరంగా దూరంగా ఉండండి. దూరంగా ఉండాలి. ఒకసారి దర్శనం చేసి అతను దర్శనం చేసుకో. చూసి అటు వెళ్ళండి. మీరు అక్కడ హోమం దగ్గర వెళ్ళండి, యాగశాల వెళ్ళండి, కనబడండి, యాగశాల వెళ్ళండి, యాగశాల వెళ్ళండి. మెల్ల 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 పూలమాల వేయి, పూలమాల పూలమాల వేయి. అమ్మ అటు వెళ్ళండి. దంపతులు దంపతులు అటు వెళ్ళండి. దంపతులు ఏవం విశిష్టే శుభే మంగళే ముహూర్తే
చూసిన వాళ్ళు జరగచ్చు ఇక.
ఏవం గుణేషు ధ్వజస్తంభం.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్త ధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనీరా పృణస్వా ఘృతేన స్వాహా. ఓం యా ఫలినీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముం చంద్వగోహస స్వాహా. అగ్నయే సప్తహోతృభ్యో విశ్వేభ్యో దేవేభ్యైదన్న మమ.
హలో, లెఫ్ట్ సైడ్ ఉన్న దూరం జరగాలండి దయచేసి భక్తులందరూ. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ దూరం ఉండాలి దయచేసి, అందరూ దూరం ఉండండి.
పరశురాములకు దయచేసి అందరూ కూడా దూరం ఉండండి. అది అటు ఇటు ఊగుతా ఉంటుంది, దెబ్బ తాకితే తట్టుకోలేరు. అది కంప్లీట్ రాతిది, కంప్లీట్ రాతిది. అది రాతి దేవస్థానం కాబట్టి దెబ్బ బాగా గట్టిగా తాకుతుంది. ఎవరికైనా తాకినా కూడా దయచేసి భక్తులందరూ దూరంగా ఉండండి. శిల్పులు నలుగురు వచ్చినారు. దానికి సంబంధించిన శిల్పులు, సింగరేణి అధికారులు, హెచ్సిఆర్ అధికారులు వాళ్ళ యొక్క సమన్వయంతో అది అందరూ దయచేసి దయచేసి గమనించండి భక్తులు. సిటికే.